Audio Jungle.
నమస్కారం, ADN NEWS స్వాగతం.
ఎంజీఆర్ గిఫ్ట్ అండ్ గ్రీనరీ క్రిస్మస్ మరియు నూతన సంవత్సరం సందర్భంగా మీకు కావాల్సిన అన్ని రకముల గిఫ్ట్ ఐటమ్స్ లభించును. మా వద్ద మీ ఇంటి అలంకరణకు సంబంధించిన గ్రీనరీ ఐటమ్స్తో పాటు అన్ని రకాల శుభకార్యములకు కావాల్సిన గిఫ్ట్ ఐటమ్స్ అతి తక్కువ ధరలకే లభించును. కావాల్సిన వారు సంప్రదించండి. M G R gift and greenery, Eswaraiah complex, Venkatagiri.
Tirupati జిల్లా ఎస్పీ సుబ్బరాయుడు ఆదేశాల మేరకు వెంకటగిరి పోలీసులు కార్డన్ సెర్చ్ నిర్వహించారు. మున్సిపాలిటీ పరిధిలోని పదో వార్డు జగన్ కాలనీలో డక్కిలి, బాలేపల్లి, వెంకటగిరి పోలీసులు వారి యొక్క సిబ్బందితో కలిసి నివాస గృహాల నందు తనిఖీలు నిర్వహించి సరైన ధ్రువపత్రాలు లేని వాహనాలను జప్తు చేసుకున్నారు. జగన్ కాలనీలో అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయన్న సమాచారం మేరకు ఆకస్మిక తనిఖీలు చేపట్టినట్లు వెంకటగిరి సర్కిల్ ఇన్స్పెక్టర్ ఏవి రమణ తెలిపారు. సరైన ధ్రువపత్రాలు లేని తొమ్మిది ద్విచక్ర వాహనాలను మరియు ఒక ఆటోను సీజ్ చేసినట్లు సర్కిల్ ఇన్స్పెక్టర్ రమణ పేర్కొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ఏవి రమణ, సిఐ ఆఫ్ పోలీస్ వెంకటగిరి. ఈరోజు తెల్లవారుజామున జగన్ కాలనీలో, వెంకటగిరిలోని జగన్ కాలనీలో అందరూ మూడు మండలాల నుంచి, అంటే డక్కిలి, బాలాయపల్లి, వెంకటగిరి మండలాల నుంచి ఎస్ఐలు అలాగే సిబ్బందితోని మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఇక్కడ కార్డినెంట్ సెర్చ్, జగన్ కాలనీలో కార్డినెంట్ సెర్చ్ నిర్వహించడం జరిగింది తెల్లవారుజామున ఐదు గంటల నుంచి. అయితే ఇక్కడ మాకు ఈ సెర్చ్లో మాకు తొమ్మిది మోటార్ సైకిళ్ళు అలాగే ఒక ఆటో సరైనటువంటి పత్రాలు లేని కారణంగా వాటిని సీజ్ చేయడం జరిగింది. ఈ జగన్ కాలనీలో మాకు కొంతకాలం నుంచి మాకు వస్తున్నటువంటి సమాచారం మేరకు అసాంఘిక కార్యకలాపాలు కొన్ని చోటు చేసుకుంటున్నాయనేటువంటి ఉద్దేశంతో వాటిని అరికట్టే ఉద్దేశంతో అరికట్టే ఉద్దేశంతో మేము ఈ యొక్క కార్డినెంట్ సెర్చ్ అనేది నిర్వహించడం జరిగింది. ఎవరైనా సరే అనుమానితులు కానీ, అలాగే వారి దగ్గర ఏదన్నా అనుమానిత వస్తువులు కానీ, గాంజా కానీ, ఇంకా వివిధ రకాలైనటువంటి నిషేధితమైనటువంటి పదార్థాలు దొరుకుతాయనే ఉద్దేశంతో మేము ఈ యొక్క కార్డినెంట్ సెర్చ్ని నిర్వహించడం జరిగింది. ఇది ప్రత్యేకంగా రెగ్యులర్గా మేము చేసేటువంటి రొటీన్ డ్యూటీలో భాగంగానే ఈరోజు ఇక్కడ జగన్ కాలనీలో ఈ యొక్క కార్డినెంట్ సెర్చ్ నిర్వహించడం జరిగింది. దీనిలో పార్టిసిపేషన్ మూడు మండలాల నుంచి కూడా అందరి సిబ్బందిని మొబిలైజ్ చేసి ఇక్కడ కార్డినెంట్ సెర్చ్ నిర్వహించడం జరిగింది. దీనిలో భాగంగా ఈ వెహికల్స్ అన్నీ కూడా మేము అదుపులోకి తీసుకున్నాం. వాటి యొక్క పత్రాలని పరిశీలించిన పిదప వాటిని డిస్పోజ్ చేస్తాం.